రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి. రాజ్యాంగం అణువు అణువులో జీవం నింపి, నేల మీద ప్రతి జీవజాతికి.
కూటమి ప్రభుత్వ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, అదే బీసీ నాయకులకి, ఎస్సీ మైనార్టీ నాయకులకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు బిఆర్ అంబేద్కర్ యొక్క 69వ వర్ధంతికి అందరూ మేము జరుపుకోవడం, ఆయనకి ఘన నివాళిని అర్పించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే 70 ఏళ్ల ముందే, అంటే నేను పుట్టలేదు అప్పటికి, ఇంకా చాలా మంది పుట్టలేదు అన్నమాట. ఆ పుట్టక ముందే ఆయన ఈ భారత రాజ్యాంగాన్ని లిఖించడం జరిగిందనమాట. అంటే ఆయనకి ఎంత ముందు చూపుందో ఒక్కసారి మీరు ఆలోచించండి. అంటే రాబోయేది కదా, అంటే 69, 70 ఏళ్ల తర్వాత కానీ 100 ఏళ్ల తర్వాత కానీ ఈ భారతదేశంలో ప్రజలందరూ ఎంత బాగా కలిసి ఉండాలని అభిప్రాయంతో ఆయన ఆ రోజు రాజ్యాంగాన్ని రాశారనమాట. దాన్ని ఈ రోజుకు మనం పాటిస్తున్నామంటే ఆయన గొప్పతనం ఏంటో మీకు అర్థమైంటది. ప్రతి ఒక్కరు కానీ, ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి వ్యక్తి కానీ ఏ రాజ్యాంగం మనం అనుభవిస్తున్నామంటే.
ఒక్క దళితులకే కాక చాలా మంది ఆ మహానుభావుని దళితులకు అంకితం చేశారు. ఆయన దళితుడు కాదు, అందరి వాడు. ఆ మహానుభావుడు నేటికి దూరమై 69 సంవత్సరాలు కావస్తుంది. ఆ మహానుభావునికి ఈరోజు భారతదేశంలోనే కాక ఇతర దేశాల్లో కూడా ఈరోజు చట్టసభల్లో కానీ ఈరోజు సమ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు ఏ విధంగా కృషి చేసినాడో, ఆయన పూలేని ఏ రోజు చూడలేదు. పూలే సిద్ధాంతాలు కట్టుబడి నా గురువు జ్యోతిరావు పూలే అని చెప్పి గొప్ప సంస్కర్త, సంఘ సంస్కర్త అని ఆ రోజు ఆయన గురువుగా భావించినటువంటి మహా మేధావి. ఈ రోజు ఐక్యరాజ్య సమితి ఆధ్వర్యంలోనే ప్రపంచ దేశాలంతా శోధిస్తే ఎవరు మహామేధావి అంటే ఒకే ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని కూడా ఈ రోజు ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని ఏప్రిల్ 14వ తేదీని విశ్వవిఖ్యాత ఆ మహానుభావుని విజ్ఞాన ఆయన ఎంత తెలివిపరుడో ఆ రోజు విశ్వ విజ్ఞాన దివస్గా పెట్టినారు ఆయన బర్త్డేని. కాబట్టి ఆ మహానుభావునికి ఈ రోజు తెలుగుదేశం పార్టీ తరఫున గౌరవ శాసనసభ అమర్నాథ్ రెడ్డి గారు లేని లోటు కారణంగా మమ్మల్ని అంతా కూడా ఆదేశించడం జరిగింది. ఈ రోజు ముఖ్యమంత్రి కావచ్చు, కూటమి ప్రభుత్వం కావచ్చు, ఏదైతే ఆ సమ సమాజ స్థాపన కోసం ఆ మహానుభావుడు కృషి అయినాడో దాన్ని మా ప్రభుత్వం కూడా ఆశిస్తుంది, నెరవేరుతుందని తెలుపుతూ ఈ రోజు ఆ మహానుభావునికి 69వ వర్ధంతి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. జై భీమ్, జై జై భీమ్.
ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. ఈరోజు మనము అన్ని రంగాల్లో కూడా రిజర్వేషన్లు కానీ అన్నీ ఉన్నాయి అంటే కేవలము మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి అనేసి తెలియజేసుకుంటున్నా. ఆయన చిన్ననాడు ఎన్నో కష్టాలు పడ్డారు. కనీసము ఆ రోజుల్లో చిన్న నీళ్లు తాగాలంటే కూడా పర్మిషన్ లేని పరిస్థితి. అలాంటి వ్యక్తి దేశ దేశాలకు వెళ్ళి బాగా చదువుకునేసి బ్రహ్మాండంగా ఈ రోజు మన రాజ్యాంగాన్ని రాయడంలో చాలా ముఖ్యమైన.
కూటమి ప్రభుత్వం ఆదేశాల మేరకు, అదేవిధంగా మా ప్రియతమ నేత పలమనేరు ముద్దుబిడ్డ అమర్నాథ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క వర్ధంతి మేమందరూ చాలా చేసుకుంటున్నాం, ఘనంగా చేసుకుంటున్నాము. మనము అంబేద్కర్ వర్ధంతి కానీ జయంతులు కానీ ఎందుకు చేసుకుంటామంటే, మన జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గర వాళ్ళ ఆశయాలను, వాళ్ళ అనుభవాలను ప్రజల్లోకి తీసుకొని పోయి మనము చాటి చెప్పి ఆ రాజ్యాంగంలో కొన్ని విధానాలు ప్రజలకు తెలియజేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరూ.
69వ వర్ధంతి శుభ సందర్భంగా అంబేద్కర్ గారి గురించి చెప్పాలంటే 24 గంటలు కూడా చాలదు. ఈరోజు అన్ని వర్గాల వాళ్ళు న్యాయపరంగా, ధర్మంగా పోరాడుతా ఉన్నారంటే అది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పట్ల అనేసి ఈ అందరూ కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై తెలుగుదేశం.